నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు మనం ఈ వీడియోలో చిన్న చిన్న కుండీలలోనే ఆకుకూరలు ఎలా పోసుకోవాలో చూద్దాము. ఇక చూడండి, నేను చీరల అట్టలు ఉంటాయి కదా, ఇవి ఇట్లా పోస్తా చూడండి. ఇక చూడండి, ఇట్లా ఇట్లా ఉన్నాయి కదా. దీనికి రంధ్రాలు చేసుకునే అవసరం ఏం లేదు, ఎందుకంటే కొన్ని కొన్ని నీళ్ళు పోస్తాం కదా మనము, ఇది పీల్చుకుంటుంది అన్నట్లు. అందుకే ఏం నిలబడవు, నీళ్ళు పోతాయి. ఇవి చాలా వాడుకుంటా నేనైతే. చీరలకు వచ్చినాయంటే అయిపోయాయి, తెచ్చి పైకి వేస్తా, ఆకుకూర పోసేస్తా. ఇంట్లో మాత్రం ఇంట్లో గోధుమ గడ్డి కూడా మంచిగా వస్తుంది. పోసుకుందాం, ఫస్ట్ గోధుమ గడ్డే పోసుకుందాము. ఇట్లా మట్టి పోసుకోవాలి. ఇది మట్టి ఎండబెట్టుకున్నా నేను, 15-20 రోజులు అట్లా ఎండబెట్టుకున్నా మట్టి ఇది. ఇంకా వాడుకుంటున్నా ఇప్పుడు. మళ్ళీ పోసుకున్నా 2 కుండీలు మొన్న పోసుకున్నా, అవి ఎండుతున్నాయి. ఫస్ట్ కొంచెం అంత పోసుకుని అది ఎండింది కాబట్టి మళ్ళీ ఇప్పుడు వాడుకుంటున్నా నేను. ఇక్కడ చూడండి, ఇట్లా ఇట్లా పోసుకున్నా కదా. ఫస్ట్ గోధుమలు వేసుకుందాం. ఇక్కడ చూడండి గోధుమలు, ఇగోండి ఇది ఇంట్లో మట్టి పోసుకున్నాం కదా. ఇవి నానబెట్టుకున్నాం గోధుమలు అంతే, ఇంక మొలక ఇట్లా ఏం రాలేదు, పోసేస్తున్నా నేను. పొద్దున్న నానబెట్టుకున్నా, ఇప్పుడు సాయంత్రం ఇప్పుడు పోస్తున్నా. ఇక చూడండి ఇట్లా అయినాయి. ఇట్లా గోధుమలు అయితే సూపర్ వస్తాయి ఇంట్లో చీరలాటల్లో. ఇట్లా ఒక దాంట్లోనే మొత్తం పోసేసుకుంటా నిండుగా. కొంచెం మొలక వస్తే కూడా బాగుంటుంది, కానీ ఇంకా నేను మొలక ఏం రానియలేదు, ఎంబడే పోసేస్తున్నా. ఇట్లయినా కూడా వస్తాయి, మనం ఒట్టివి అయినా కూడా పోసుకోవచ్చు, కానీ కొంచెం లేట్ అవుతుంది అన్నట్లు. కొంచెం మట్టి వేసుకుందాం ఇట్లా ఇట్లా కొంచెం ఇట్లా కనిపించకుండా ఉండే వరకు. ఒక 3 రోజుల్లో మొలకలు వచ్చేస్తాయి. 7 రోజులకు వాడుకుని వస్తుంది గడ్డి కూడా మనకు.
కొంచెం ఎండాకాలం కష్టమే గడ్డి రానికే, బాగా నీడ పెట్టుకోవాలి, నీడ పెట్టుకుంటే వస్తుంది. ఇక గోధుమ గడ్డి పోసేసినాం కదా, నీళ్ళు తర్వాత పోసుకుందాం దీనికి. ఇంకొకటి చూపిస్తా, ఇంకో కట్ట ఇది. ఇది పోసుకున్నాం కదా, ఇది ఇంకో కట్ట. ఇందులో మనం మెంతులు పోసుకుందాం. ఇంకా చూడండి, ఇందులో కూడా మట్టి పోసుకుంటా. ఇట్లా పోసుకొని ఈ మెంతులకు ఇసుక ఎక్కువ ఉండాలి, కానీ నేను ఇదే మట్టిలో పోసుకుంటున్నా. ఇట్లయినా కూడా వస్తాయి. కొన్నిసార్లు ఏమవుతుందంటే పడిపోతుంది అన్నట్లు. అట్లా పడిపోయే వాళ్ళు ఇసుక ఎక్కువ కలుపుకోవాలి. ఇసుక ఎక్కువ కలుపుకుంటే నిలబడుతుంది. ఇట్లా ఇది చూడు మెంతులు నేను నానబెట్టుకోలేదు, ఇట్లనే పోసుకుంటున్నా. ఇక చూడండి, పోస్తావా నాని మెంతులు? నువ్వు పోస్తావా? పోయావా? ఏ నీకు అంటుతుందా? మట్టి అంటుతుందా నీకు? ఇట్లా పోసుకున్నాం కదా, దీని మీద కూడా కొంచెం మట్టి వేసుకుందాం.
P
పోస్తావా?
P
పోదాం పోదాం, నాన్న వచ్చినాక పోదాం. కానీ ఇవన్నీ అయిపోయినాక పోదాము, సరేనా?
U R
మా సంతోష్కి బయటకు తోలుకపోవాలి, ఎప్పుడు అయిపోతుంది ఎప్పుడు పోదాం అంటుంటాడు ఆయన, కదా నాన్న?
U
ఇట్లా కొంచెం మట్టి వేసుకున్నాం కదా.
M U U U
train పోతుందా? పోనీలే, కనిపిస్తుందా నీకు?
U.
చూడు, కనిపిస్తే చూడు. ఇట్లా కొంచెం నిండుగా వేసుకున్నాం మట్టి. ఇక చూడండి, ఇది కూడా అయిపోయింది కదా. ఇక్కడ ఇది గోధుమలు, ఇవి మెంతులు. ఇంకొకటి ఇది. ఇక చూడండి, ఇంకో కట్టలో మట్టి పోసుకుంటున్నా. ఇందులో ఆవాలు వేసుకుందాం. ఆవాలు ఉన్నాయి కదా, ఆవాలు కూడా చాలా మంచిగా వస్తాయి, తొందరగా వచ్చేసాయి ఆవాలు అయితే. ఇట్లా పోసేసుకున్నాం కదా. ఇక చూడండి ఆవాలు, ఇవి మనం మైక్రో గ్రీన్స్ లాగా వాడుకుందాం.
ఇవి మనము చిన్నగా ఉన్నప్పుడే మైక్రోగ్రెయిన్స్ లాగా కూడా వాడుకోవచ్చు, పెద్దగా అయినాక కూడా వాడుకోవచ్చు. ఇక చూడండి, ఒక చూపిస్తా. ఆవాలు చూడండి, ఒక 3-4 చెట్లు ఇడిచిపెట్టినా. ఇక్కడ చూడండి, ఇట్లా ఆవాలు తోటకూరల్లో ఏమిట్లో కలిసినాయి, మొలిచినవి. నేను ఆకుకూర తెంపుకున్నా కూడా ఆవకూర మళ్ళీ ఇట్లా విత్తనాలు వచ్చినాయి చూడండి, ఎంత బాగా వచ్చినాయి. ఇవి ఒక నెల రోజుల్లోనే వచ్చేస్తాయి, ఎక్కువ లేట్ కూడా కాదు, తొందరగా వచ్చేస్తాయి ఆవాలు కూడా. ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇక ఇట్లా కాయలాగా ఉంటుంది, ఈ కాయ లోపల విత్తనాలు ఉంటాయి. ఇక చూడండి ఇట్లా, ఇక పువ్వులు కూడా ఎంత బాగున్నాయి చూడండి, ఎంత మంచిగా అనిపిస్తుందో. నిండా పువ్వులు ఉంటాయి కూడా, పువ్వులు తక్కువైనాయి, కాయలు అయినాక చూపిస్తున్నా నేను. ఆడొక్కతను మాత్రమే పువ్వులు ఉన్నాయి. ఇక చూడండి, మనం ఆవాలు వేసుకుందాము. అంటే అట్లా ఇడిచిపెట్టుకున్నా కూడా మనకు ఆవాలు వస్తాయి, మనము ఆకుకూరలా కూడా వాడుకోవచ్చు. ఇట్లా నిండుగా పోసుకుందాం. ఇవి కూడా తొందరగా వచ్చేస్తాయి. అవి పోస్తాను అన్న, పోసుకున్నాం కదా. మట్టి పోసుకుందాం, కొంచెం పోసుకుందాం దీని మీద మట్టి. ఇది దీనికి ఎక్కువ అవసరం ఏం లేకుంటుంది, కాకపోతే కొంచెం ఇట్లా ఆవాలు కూడా పోసుకున్నాం కదా, ఇది కూడా పక్కకు పెట్టుకుందాము. ఇంకొకటి ఇందులో మనము అంటే మట్టి నేను తీయలేదు, పాత మట్టి ఇట్లే ఉంది. ఇందులో ఏం వేసుకుందాం అంటే ఈ 2 కుండీల ధనియాలు వేసుకుందాం. ఇప్పుడు ఈ మట్టివి, మట్టి కుండీలు ధనియాలు వేసుకుందాం ఇట్లా. ఆ ధనియాలు కూడా నేను నానబెట్టకుండానే వేస్తున్నా. ఇప్పుడు నానబెట్టే చూపించిన కదా, ఇప్పుడు నానబెట్టకుండా చూపిస్తామని అన్నీ నానబెట్టకుండానే వేస్తున్నా. గోధుమలు మాత్రము నానబెట్టిన అంతే. ఇందులో మట్టి పోసుకుందాము. కొత్తిమీర కొంచెము లోతు ఉండాలి కదా, అందుకే వీటిలో వేస్తున్నా. కొంచెం లేట్గా మొలుస్తుంది కూడా ఇది, ఒక 10 రోజులు అవుతుంది మొలవనికే. కొంచెం మట్టి తెచ్చుకుంటా కొంచెం. దీన్ని నిండుగా మట్టి పోసుకున్నా కదా. ఇవి ఏం చేయాలంటే ఇట్లా కింద పోసుకోవాలి. పోసుకొని మనం చెప్పుతో అయినా సరే రాకొచ్చు. నేను ఇట్లా చెక్కతో రాకుతున్నా. చపాతి కర్ర ఉంటుంది కదా, దాంతోనైనా రాకొచ్చు. 2 పచ్చలు కావాలన్నట్లు. మళ్ళీ ఎక్కువ గట్టిగా నొక్కేస్తే కూడా అవి పరంపరం అవుతాయి. మామూలుగా ఇట్లా మీద మీదని ఇట్లా అంటే 2 పచ్చలు అవుతాయి. ఇది చూడండి ఇట్లా అయినాయి కదా. ఇవి ఇట్లా మనం ఇందులో పోసుకోవాలి.
ఇట్లా పోసుకున్నామంటే మంచిగా ఉంటుంది. ఇంకా రెండు కుండీల్లో ఇది పోసుకున్నాం. పోద్దా నాన్న? పోద్దా నువ్వు? పోయావా? ఎందుకు పోయావు? ఇట్లా ఇట్లా పోసుకొని ఎండుగా మనం పేపర్లో కూడా పోసుకొని ఇట్లా నలగొట్టుకోవచ్చు. ఇట్లా అనుకుంటే మొత్తం అవుతుంది. ఒకతో వాడకుండా కూడా మంచిగా అవుతాయి. ఏం తాకదులే. ఇట్లా అనుకొని అంటే ఒకతో కుప్పలు పడకుండా మొత్తం ఇట్లా అనుకుంటే లేవల్గా సరిపోతుంది. మళ్ళీ దీనిపైన కూడా కొంచెం మట్టి వేసుకుందాం. దీనిపైన మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోవాలి మట్టి, తేలొద్దు. తేలినవంటే ఇవి అసలు మొలకలు రావు. ఇవి అవన్నీ వస్తాయి కానీ ఈ ధనియాలు మాత్రం రావు. నీళ్ళు పోసేటప్పుడు కూడా జాగ్రత్తగా పోయాలి, తేలకుండా. అవి తేలినవంటే అది వేస్ట్, ఇంకా రాదన్నట్లు మొలక. కొంచెం ఎక్కువ వేసుకున్నామంటే కొంచెం లేట్గానే మొలుస్తుంది, ఇది ఎట్లయినా కొంచెం బాగుంటుంది అన్నట్లు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి మనం, ధనియాలు తేలితే రావన్నట్లు. నాన్న ఇవి తర్వాత పోస్తాలే. ఇట్లా నొక్కేసుకుంటే మంచిగా అయితే అయిపోయింది. ఇంకా ఇట్లా ఇవి అన్నిటికీ కూడా నీళ్ళు పోసుకుందాం మనం. ఇక చూడండి ఇట్లా ఇట్లా రంధ్రాలు కొట్టుకొని ఇట్లా పోసేసుకోవచ్చు. మనకు అది లేదు ఇది లేదు అని అనొద్దు. నేనైతే అనను, మనతోని ఏది ఉంటే అది వాడుకోవచ్చు. చూడండి సన్న మంచిగా పడతాయి. ఇవి మనం ఇట్లా కాకుండా కూడా మూతకు కూడా సన్న సన్న రంధ్రాలు చేసుకొని మనం అట్లా కూడా పోసుకోవచ్చు. ఇంకా సన్నం పడతాయి అన్నట్లు అట్లయితే. ఇంకా నేను అవన్నీ మూత తీసి వేయడని ఇట్లా పోసుకుంటున్నా. అట్లా కూడా బాగుంటుంది పోసుకుంటే. మనకు నీళ్ళు పోసేవి కావాలి అవి కావాలని ఏం లేదు. ఇట్లా మనతో మస్తు చెత్త ఉంటుంది కదా, చెత్తవే కదా మరి పడేసేటివే కదా ఇవి. ఇట్లా వాడుకోవచ్చు మనం పడేయకుండా. ఇక మంచిగా కిందికి వెళ్ళి తడిచిన వరకు పోసుకోవాలి. ఫస్ట్ సారి అయితే కొంచెం ఎక్కువ పోసుకోవాలి, ఇక రోజు అయితే కొంచెం తక్కువ తక్కువ పోసుకోవాలి. ఎందుకంటే ఇవి అట్టలు కదా, తడి ఉంటుంది అన్నట్లు.
ఇట్లా మనం ఇట్లా డైరెక్ట్ పోసినామంటే ఇవి ఎక్కువ డ్యామేజ్ అవుతాయి, అంటే తేలుతాయి అన్నట్లు. ఇట్లా పోసుకున్నామంటే బాగుంటుంది. మనకు కొత్తిమీరకైతే ఇట్లనే పోసుకోవాలి, నిదానంగా పోసుకుంటేనే బాగుంటుంది. కొంచెం ఎక్కువ మంచిగా నానాలి కదా, మట్టి ఎండబెట్టుకున్న మట్టి కదా ఇది. కొంచెం చిన్నగా కూడా కొట్టుకుంటే బాగుంటుంది రంధ్రాలు, కొంచెం పెద్ద. బాగుందా నాని? మా సంతోష్కి అయితే ఆడుకున్నట్లుంది చూడు చూస్తుంటే. నాన్న పడుతున్నాయా నీళ్ళు పడుతున్నాయా? బాగుందా? నువ్వు పోస్తావా? మా సంతోష్కి అయితే ఇష్టం పోయనింక ఇట్లా పోస్తా అంటాడు. ఇప్పుడు కొంచెం మట్టి ఉంది కదా, చెట్లు వస్తే పోస్తాడు అన్నట్లు ఆయన. మట్టి ఉన్నందుకు రానంటున్నాడు, పోయానంట ఆయన. ఇట్లా పోసుకున్నాం కదా, ఇంకా నానింది. ఇక్కడ చూడండి, ఇది గోధుమ గడ్డి కదా. మనం ఇప్పుడు ఎండలు ఉన్నప్పుడు ఏం చేయాలంటే, ఇగో నేను ఇట్లా కూలర్ ట్రబ్బులు ఇట్లా పెట్టుకున్నా కదా, కొంచెం పైకి పెట్టుకున్నా కదా, ఇది ఏం చేయాలంటే ఇగో దీని కింద పెట్టేసేయాలి. ఇక మనకి ఎంత ఎండలు ఉన్నా కూడా దానికి ఎండ తాకదు, ఇక అట్లా పెట్టేసుకోవాలి. ఇగో ఇది కూడా మెంతులు పోసిన కదా ఇంట్లో, ఇట్లా పెట్టేసుకోవాలి. మనం నీళ్ళు పోసేటప్పుడు మెల్లగా జరుపుకొని నీళ్ళు పోసుకొని మళ్ళీ లోపలికి పెట్టేసుకోవాలి. ఇంకొకటి ఇది ఆవాలు పోసుకున్నాం కదా, ఇది కూడా ఇట్లా పెట్టేసుకున్నాం. ఎంత బాగుంటుంది చూడండి ఇట్లా ఉంటే. ఇట్లా పెట్టేసుకోవాలి. ఇవి ధనియాలకు మనకు పెట్టుకునికి వస్తుంది కదా, ఇక చూడండి ఇట్లా పెట్టుకునేది కూడా అసలు బాగా చాలా బాగా వస్తాయి ఇట్లా పెట్టుకుంటే మాత్రం. ఇది కొంచెం హైట్ పెట్టుకున్నామంటే మనకు కింద కూడా మంచిగా ఆకుకూరలు పెట్టుకోవచ్చు. చూడండి బాగుంది కదా, ఇట్లా పెట్టుకోండి మీరు కూడా. ఇక చూడండి గోధుమలు ఇవి ఈ తొట్లు నీడ ఉంటుంది కొంచెం. ఇప్పుడు ఎండకి వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు, మనం ఇట్లా పెట్టుకున్నామంటే ఇంకా అంటే కొంచెం ఎండ కూడా తగిలినట్లు గాలి తగులుతుంటుంది కదా, వస్తుంటుంది. మనం కొంచెం మొలకలు వచ్చేసినాక బయటకు పెట్టుకోవచ్చు, అంతే. ఇక చూసింటారు కదా, బాగుందా, నచ్చిందా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్ చెప్పినా, బాయ్ అని చెప్పిన.